2019 ఎన్నికల్లో జనసేన అధినేత 2 చోట్ల నుండి ఓడిపోవటము, తర్వాత ఒకే ఒక్క ఎమ్మెల్యే రాజోలు నుండి రాపాక వరప్రసాద్ గెలిచారు. ఆ తర్వాత అనుకోని పరిణామ క్రమంలో ఈ రాపాక వరప్రసాద్ వచ్చేసరికి వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యారు. అప్పుడే అనుకున్నారు రాజోలు సీట్ వచ్చేసరికి కంపల్సరీగా రాపాకకే వచ్చింది అని. అయితే రాపాక అప్పుడు దాకా ఇన్ఛార్జ్ ఉన్నాడు. తర్వాత వచ్చేసరికి రాపాకని తీసుకెళ్ళి వేరే చోట మా పార్లమెంటుకి తనని ఇన్ఛార్జిగా చేశారు. ఆ తర్వాత వచ్చేసరికి ఇప్పుడు ఏదైతే ఇది రాజోలు అసెంబ్లీ ఇన్ఛార్జిగా టీడీపీ నుండి వచ్చిన గొల్లపల్లి సూర్యారావుని వైసీపీ నియమించిందనమాట. దీని మీద వచ్చేసరికి రాపాక వరప్రసాద్ అయితే తన కామెంట్స్ అయితే అంటే తన అసంతృప్తిని వ్యక్తం చేశాడని చెప్పుకోవాలి. అయితే ఈ సీట్ నుండి తనని అంటే గొల్లపల్లి సూర్యారావుని మార్చాలి, దీనికి సంబంధించి పునరాలోచించుకోవాలనేది ఒక స్టేట్మెంట్ చేశాడు. దాంతోపాటు ఏంటంటే ఈ గత 2 ఎన్నికల్లో ఇక్కడ నుండి వైసీపీ అయితే గెలవలేదు. వైసీపీ 2 ఎన్నికల్లో ఇక్కడ నుండి ఓడిపోయిందనమాట. సో టికెట్ తనకిచ్చినా ఇవ్వకపోయినా వేరే ఎవరికైనా ఇవ్వండి, కానీ ఇప్పుడు టీడీపీ నుండి వచ్చి గొల్లపల్లి సూర్యారావుకి ఈ సీట్ ఇవ్వటం అనేది ఇచ్చినా కూడా గెలవరు అనేది తన వాదన అనమాట. సో ఇతను ఇంతకుముందు మంత్రిగా కూడా పనిచేశారనమాట. సో వైసీపీ దీనికి సంబంధించి మార్పులు చేర్పులు ఏమైనా ఉంచిద్దా, లేకపోతే గొల్లపల్లి సూర్యారావుని ఎమ్మెల్యే క్యాండిడేట్గా డిక్లేర్ చేసి ఎలక్షన్స్కి వెళ్తుందా లేదనేది చూడాలి. ఎందుకంటే ఇక్కడ రాజోల్లో ఎవరు నిలబడినా అంటే రాపాక వరప్రసాద్ని మార్చడానికి రీజన్ వచ్చేసరికి ఏంటంటే జన సైనికులు కంపల్సరిగా తనని ఓడించడానికే చూస్తారు. అందుకని ఇక్కడ వచ్చేసరికి కొత్త అభ్యర్థిని వైసీపీ రంగంలోకి దించిందని చెప్పుకోవాలి.